ఈ వరి విత్తనం 18 రోజుల్లో నాటుకోవాలి. మొక్కకి మొక్కకి దూరం 18 అంగుళాలు నాటుకోవటం వల్ల మీకు దిగుబడి విషయంలో ఆలోచన చేస్తున్నారు. భూమి ఆయుష్ పెంచడంలో ఏంటంటే ఇక్కడ వాన నీటిని భూమిలో బాగా ఇంకిస్తాయి. మొక్కకి మొక్కకి 18 అంగుళాలు, 15 అంగుళాల నుండి 18 అంగుళాలు అంటే 1.5 ఫీట్ మొక్కకి మొక్కకి. మళ్ళీ ఇటు కూడా అంతే సేమ్. రెండు మొక్కలు నాటుకోవాలి. ఈ నాటుకున్నప్పుడు ఇది నేల, ఈ వేరు అనేది చాలా విస్తారంగా భూమిలోకి వెళ్తుంది. దీని వేరు అంత విశాలంగా ఉంటుంది. ఇక్కడ పోటీ తత్వం అనేది ఎక్కడా ఉండదు. మొక్కకి మొక్కకి పోటీ అనేది ఉండదు. మనం ఏం చేస్తాం, ఇంత దూరం నాటడం వల్ల ఆ దిగుబడి తగ్గిపోతుందిగా, ఖచ్చితంగా దిగుబడి తగ్గుద్ది. కాకపోతే భూమికి ఆ వాన నీటి, భూగర్భ జలాల నీటి మట్టం పెరుగుద్ది. మీరు చాలామంది చేసేది ఏంటంటే మొక్కకి మొక్కకి 8 అంగుళాలు 12 అంగుళాలు లోపే నాటుతారు. 10 అంగుళాలు ఎలా చిక్కు నాటు అంటారు, ఎక్కడ పడితే అక్కడ నాటేస్తారు. తర్వాత దారులు తీస్తారు. దీనివల్ల మీకు దుబ్బు సరిగ్గా చేయదు, పోటీ వచ్చేస్తుంది. అక్కడ మొక్కకి మొక్కకి పోటీ వచ్చి మొక్క ఎదుగుదల ఉండదు. దీనివల్ల ఇంకొక ప్రమాదం ఏంటంటే నిలువు అడ్డం మీకు ఓపెన్ ఉండటం వల్ల గాలి వెలుతురు పడుతుంది. దీనివల్ల దోమ పోటు అనేది ఉండదు. ఒకసారి గాలి ఎంటర్ అయిందంటే ఆ చివరి వరకు వెళ్ళిపోతుంది, అడ్డు ఉండదు దేనికి, ఎందుకంటే నిలువు అడ్డం సమానంగా పెడతాం కాబట్టి. దీనివల్ల పంట అయిపోయిన తర్వాత మనం ఇక్కడ కోసేస్తాం, భూమిని కోసేస్తాం, పంటను తీసేసుకుంటాం. ఈ వరి కొయ్యలు అలాగే ఉంటాయి భూమిలో, ఎండకు ఎండుతాయి. ఈ కోసిన తర్వాత ఈ వేర్లు ఏదైతే ఉందో వేర్లన్నీ భూమిని చొచ్చుకుంటా వెళ్ళిపోతాయి. అడుగు నుంచి అడుగున్నర దూరం వెళ్తాయి, అంగుళాలు రంధ్రాలు చేసుకుంటా, సూక్ష్మ రంధ్రాలు చేసుకుంటా వెళ్ళిపోతుంది. దీనివల్ల వర్షపు నీళ్ళని భూమిలో ఎక్కువ ఇంగుతాయి, వర్షపు నీళ్లు పరిగెత్తవు. ప్రకృతి వ్యవసాయం చేసే భూమిలో నీరన్నీ కూడా స్పాంజ్ లాగా అన్నీ అక్కడ 1500 నుంచి 3000 వరకు ఈ వేరు వ్యవస్థ ఉంటుంది. అవన్నీ కూడా స్పాంజ్ లాగా నీటిని తీసుకుంటాయి. దీనివల్ల వచ్చే సంవత్సరం మీకు బెట్ట వచ్చినా సరే భూగర్భ జలాల నీటి మట్టాలు అనేది లోపల వానపాముల సహాయం వల్ల, దీంతోపాటు జీవామృతం ఎప్పుడైతే ఇచ్చామో, జీవామృతం ఇచ్చినప్పుడు వానపాములు పెరుగుతాయి. ఈ వానపాములు ఇలా డబ్ల్యూ ఆకారంలో తిరుగుతాం వల్ల 16 అడుగులు భూమిలోకి వెళ్ళి మళ్ళీ వచ్చిన దారి వెళ్లకుండా ఇంకో దారిన వెళ్ళటం వల్ల భూమి అన్నీ కూడా రంధ్రాలమయంతో నిండిపోయి ఉంటుంది. దీనివల్ల భూగర్భ జలాలు మనం నాటిన పద్ధతి ద్వారా వేరు వ్యవస్థ ద్వారా ఎక్కువ నీరు భూమి తీసుకుంటుంది. అలాగే వానపాములు చేసిన ఈ ప్రయత్నం వల్ల భూగర్భ జలాలు ఎక్కువ తీసుకోవటం వల్ల మనకి వచ్చే సంవత్సరం సంవత్సరానికి తేమ అనేది పెరుగుద్ది. ఈ తేమ అనేది మనకి భౌగోళికంగా భౌతికంగా చూసినప్పుడు పైన డ్రైగానే ఉంటుంది, లోపల తేమ ఉంటుంది. వేసవికాలంలో నా పొలానికి రండి, నా చుట్టూ అంతా మాగాణులు. నా పొలంలో మీకు పై పొర తీయంగానే లోపల లడ్డు తయారు చేయొచ్చు, సమ్మర్లో కూడా లడ్డు తయారు చేయొచ్చు, అంత తేమ ఉంటుంది. ఈ మొక్కలకి కావాల్సింది తేమే కానీ నీరు కాదు. మొక్కలు ఈ ప్రపంచంలో ఎక్కడ నీళ్లు తాగవు, మొక్కలకు కావాల్సింది తేమ. ఆ తేమని ఎప్పుడు కూడా అట్టుపెట్టేది ఇది. ఇప్పుడు మనం 2 బస్తాల కోసం దగ్గర నాటుకుంటామా, భూమిని బతికించటానికి అలా చేస్తామన్నది మీకే వదిలిపెట్టేస్తాను. మీకు ఎలా అంటే అలా చేసుకోండి.